డబ్బులు ఇవ్వా?
ఇవ్వను.
ఎందుకు?
అది నా సీనియర్ కాదు.
ఏయ్, blue dress, S four coach, WhatsApp చేసావు అమ్మాయి కదా.
బ్లూ డ్రెస్ వేసుకుంటే బామ్మని కూడా ర్యాక్ చేస్తావా?
ఇది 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 చీటింగ్, చాలా టూ మచ్ చేస్తావు.
ఒరేయ్, ఒరేయ్.
అసలు ఏమనుకుంటున్నావు నువ్వు?
మీ సౌండ్లు చార్మినార్ వరకు వినపడుతున్నాయి.
ఏయ్, ఎంత ఖర్చు పెట్టి ఆ వీడియో తీయించింది తెలుసా నీకు?
ఖర్చు పెట్టి తీసారని ఫ్లాప్ సినిమాను కూడా హిట్ చేస్తారా జనాలు? కుదరదు.
ఇదిగో ఆపండి అమ్మా, ఆపండి. అసలు ఏం జరుగుతుందిరా ఏంటి?
చూడనా, మా సీనియర్ ని ర్యాక్ చేస్తానని డబ్బులు తీసుకుని ఎవరు దాన పోయే దానమని ర్యాక్ చేశాడు.
దానమ్మ ఎవరు?
అదిగో చూడు.
ఆ? ఈ అమ్మాయి నన్ను ర్యాక్ చేసింది? అది పోలీస్ కమిషనర్ కూతురు.
కమిషనర్ కూతురా?
అవును డాడీ, అతను ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అంట కదా.
అవునా? ఎన్కౌంటర్ స్పెషలిస్ట్?
ఒకసారి వాళ్ళ అమ్మాయిని ఎవరో ఏడిపిస్తే వాడిని ఆయన ఎన్కౌంటర్ చేశాడంట.
అవునా? ఒరే, పోలీస్ కమిషనర్ కూతురుతో ఎందుకు దమ్ము కొట్టించావురా?
మీకు తెలీదా?
పోలీస్ కమిషనర్ కూతురైతే భయపడతావా ఏంటి?
మరి ఆ చేతులు ఎందుకు వణుకుతున్నాయో? రేయ్ రేయ్.
ఏయ్, వాడిదంతా చేసింది నీకోసమే కదే, ఎందుకు వాడిని ఏడిపిస్తున్నావు?
నీ కొడుకు పని కోసం లంచం తీసుకున్నాడు తెలుసా?
ఆ.
నీ యబ్బ, చెల్లి పంపిన అమ్మాయి ఫోటో తీయమంటే నువ్వు చేసిందేంట్రా?
నువ్వు ఫోటో తీయమన్నా నేను క్లిక్ చేసి చూపించాను, నాదే ఉంది.
ఏడ్చావులే, తీసింది ఎవరి ఫోటో తెలుసా? కమిషనర్ కూతురు photo.
All the lines to this route are busy. Please try after forty years.
రే రే రే, ఎక్కడికి పోతావురా అన్నా?
ఏయ్, నువ్వు లోపల పోవే. ఏమండి, నాకు చాలా భయంగా ఉందండి. ఆ కమిషనర్ వాడిని ఏమన్నా చేస్తాడేమోనండి.
అది కమిషనర్ కూతురు కాదు, కంట్రీ చికెను కాదు.
అవునా?
ఆ, నువ్వే కదా చెప్పావు తేజుని అనే దగ్గరికి తీసుకెళ్లాలని. ఇలా భయపెడితే మనతో వస్తాడని ఈ స్కెచ్.
చిలిపి. మరి ఇంతకీ అమ్మాయి ఎవరు?
ఎవరికి తెలుసు?
నందిని, నందిని,
నందిని, కమాన్.
పద పద పద.
నమస్తే సార్.
అయ్యా, ఈ పిల్ల నన్ను నా టామీని యాక్సిడెంట్ చేసి చంపేయాలనుకుందయ్యా.
Your honour, నా క్లయింట్ యాక్సిడెంటల్ గా యాక్సిడెంట్ చేసిందే గానీ ప్లాన్ ప్రకారం చేయలేదు. ఆ వ్యక్తికి నా క్లయింట్ కి ఫ్యాక్షన్ కక్షలు కూడా లేవు your honour.
నువ్వు చెప్పమ్మా.
నేను స్కూటీ మీద వెళ్తుంటే కుక్కకి రోడ్డు అవతల బిస్కెట్ కనిపించి పరిగెడుతూ నాకు అడ్డొచ్చింది. దాన్ని పట్టుకోవడానికి ముసలోడొస్తే కంట్రోల్ తప్పి నేను గుద్దేశా.
ఏంటమ్మా, నీ బండికి బ్రేకులు లేవా?
ఉన్నాయి కాబట్టి ముసలోడు బతికాడు, లేకపోతే ఈ పాటికి ముసలోడు రిప్పే.
ఏంటమ్మా ముసలోడు ముసలోడు అని పదే పదే అంటున్నావు?
ఓ, నువ్వు కూడా ముసలోడువే కదా, మర్చిపోయాను మహేష్ బాబు.
చలసాని నందిని అను ఈ అమ్మాయి బండి రామస్వామి అనే అతన్ని గుద్దినట్లు నేరం ఒప్పుకుంది. కాబట్టి ఆయనకి అతని కుక్క పిల్లకి హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం రెండు వేలు ఇవ్వాలని తీర్పు ఇస్తున్నాను. అంతేకాకుండా ముసలతన్ని గాయపరిచినందుకు గాను పదిహేను రోజులు ఓల్డ్ ఏజ్ హోమ్లోను, కుక్క పిల్లని గాయపరిచినందుకు గాను పదిహేను రోజులు యానిమల్ కేర్ సెంటర్లోను మూగజీవాలకి సేవ చేయాలని తీర్పు ఇవ్వటమైనది. తీర్పు ఇవ్వటమైనది. తీర్పు ఇవ్వటమైనది.
ఆ తీ తీ డబుల్ తీ.
రే, నీకంటే ఆటో వాళ్ళు బెటర్ కదరా.
ఆహా, అయితే నువ్వు స్నూపీ గారికి ఇంజెక్షన్ చేయించుకొని రేపు పొద్దున ఇంటికి వచ్చాయి.
రే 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 వెయిటింగ్ ఛార్జెస్ కూడా ఇస్తాను రా, లోపలికి పదా.
తల్లి నువ్వు లోపలికి వెళ్ళరా, నేను వస్తున్నా. రే స్నూపీ, నీ హాస్పిటల్ స్టార్ హోటల్ రేంజ్ లో ఉందిరా రే.
ఏమ్మా ఇంతసేపా? ఇంకా పది కుక్కలకి స్నానం చేయించాలి, ఆరు పిల్లలకి హెయిర్ కట్ చేయాలి, మూడు గుర్రాలకి పళ్ళు తోమించాలి. త్వరగా కానీ అమ్మా.
ఓ my God, ఇంకా పది కుక్కలా? నీకెంత డబ్బైనా ఇస్తా, ఈ సేవ నుంచి నన్ను తప్పించమ్మా.
అమ్మో, ఇక్కడ లేడీ కానిస్టేబుల్ చాలా స్ట్రిక్ట్. కోర్టులో పనిష్మెంట్ ఇచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారా లేదా, కరెక్ట్ గా పనిచేస్తున్నారా లేదా అని చూస్తూ ఉంటుంది. కానీ నీకోసం నేను ఒక చిన్న హెల్ప్ చేసి పెట్టగలను.
ఏంటిది?
నీ బదులు ఇక్కడ ఎవరినైనా ఉంచు, మిగతాది నేను మేనేజ్ చేస్తా.
దానికి ఎవరు ఒప్పుకుంటారు?
ఏంటమ్మా నువ్వు మరీను ఎంత అందం పెట్టుకుని అలా మాట్లాడతావేంటి? అయినా నీకొక్క బకరా కూడా దొరకడా?
అది కరెక్టే, కానీ ఇప్పటికిప్పుడు బక్రా ఎవడు దొరుకుతాడు? Train party.
రే అనయ్య, కమిషనర్ కూతుర్రా. కమిషనర్ కూడా వచ్చింటాడేమో.
నేను వెళ్తా.
ఎందుకురా భయపడుతున్నావు? నువ్వేం తప్పు చేసావని? నేను వెళ్ళి మాట్లాడతా. నువ్వు ఉండు. హాయ్.
హాయ్.
వాడు గుర్తొచ్చాడా? మొన్న స్టేషన్లో మీతో దమ్ము కొట్టించాడు.
అవును, నీకెలా తెలుసు?
నేను వాడి సిస్టర్ని. వాడు వీడు ఒకడే.
నేనెందుకు గుర్తుపట్టలేకపోయాను?
యాక్చువల్లీ మీకు వాడిని చంపేయాలన్నంత కోపం వస్తుంది కదా.
రాస్కల్.
వాడి మీద మీకు రెండు రోజుల నుంచి కోపం, నాకు పదిహేనేళ్ల నుంచి కోపం. చిన్నప్పటి నుండి ప్రతిదానికి లంచమే. మీరు కమిషనర్ కూతురని బిల్డప్ ఇచ్చాను.
అవునా?
మీరు కూడా అదే ఫాలో అయిపోయి వాడిని ఆడుకోండి ప్లీజ్.
నన్ను సేవ్ చేయడానికి దాని కాలు పట్టుకుంది నా చెల్లి. నా మీద ఎంత ప్రేమ ఉందని తెలిస్తే ఇంకా ఎక్కువ కమిషన్ లాగేవాను కదా.
ప్లీజ్ ఏదో ఒక విధంగా వాడుకోండి ప్లీజ్, వదలద్దు.
పాప లే లేమ్మా, నువ్వేం ఫీల్ అవ్వకు, మీ అన్నయ్య సంగతి నేను చూసుకుంటాను.
ఇదేంటి రౌడీ రాణిలా వచ్చేస్తుంది? సిస్టర్ సెంటిమెంట్ వర్కౌట్ అవ్వలేదా ఏంటి? జంపు. ఏంట్రా బంగారం, ఎందుకు భయపడుతున్నావు? అసలు ఎందుకు భయపడుతున్నావు అంటున్నా. అంటే అమ్మాయి కమిషనర్ కూతురు కదా. కమిషనర్ కూతురు అయితే చెప్పాల్సిందా చెప్పాల్సిందా?
చంపేస్తాను. అవును డాడీ, చంపేయాలి. డాడీ, ఆ రాస్కల్ ఇక్కడే ఉన్నాడు, త్వరగా రండి. లేట్ అయితే వాడి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వాడిని ఈరోజు ఎన్కౌంటర్ చేసేయాలి. మీరు వచ్చేయండి.
Excuse me,
ఏంటి
సారీ మేడం.
సారీనా? ఎంత దమ్ముంటే నాతో దమ్ము కొట్టేస్తావు? నువ్వు తప్పించుకోవడం ఇంపాసిబుల్.
అంటే సిస్టర్ రివెంజ్ తీర్చడం తప్ప అండి?
అది నేనా? అయినా దానికి నీ చెల్లి దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నావు కదా.
నీకిలా కాదురా, డాడీ కాల్ చేస్తా, నీ సంగతి చెప్తా.
మేడం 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 మన ఇద్దరు ఒక అండర్స్టాండింగ్ వద్దాం. మీరేం చెప్తే అది నేను చేస్తాను.
చేస్తావా? ఏమో అనుకున్నాను, నువ్వు కూడా బానే ఉన్నావురా. నీకు గర్ల్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా? Really? Oh my goodness, idiot. అయితే ఒక ఫిఫ్టీన్ డేస్ నేనేం చెప్పినా చేసే ఒక బాయ్ ఫ్రెండ్గా ఉంటావా?
అదేంట్రా అలా పుసుక్కుని అనేసింది? అసలు ఈ ఫిఫ్టీన్ డేస్ బాయ్ ఫ్రెండ్ ఏంట్రా?
ఆ అమ్మాయిలు స్పాలకి బాగా అలవాటు పడి డబ్బులు లేక మనలాంటి మంచోళ్ళతోటి మసాజులు చేయించుకుని నచ్చితే కంటిన్యూ చేస్తున్నారు, నచ్చపోతే కట్ చేస్తున్నారు.
అబ్బా నిజం రామావా, మొన్న పాప నన్ను అమీర్పేట హాస్టల్కి పిలిచి నాతో హెయిర్ వేయించుకుంది తెలుసా?
హెయిర్ డే వేసామంటే అది పాప కాదురా, పండు ముసల్దే.
తెలిసిపోయిందా?
అసలే రాక రాక మసాజ్ చేసే అవకాశం వచ్చింది, వదలకు.
పైగా నువ్వు చాలా లక్కీరా, టైంకి ఆయిల్ కూడా దొరికేసింది. మా తాత కీళ్ళ నొప్పులని మా అమ్మ తెమ్మంది.
You so లక్కీరా.
Hi.
Hi.
ఫ్రెండ్సా?
వేస్ట్.
మర్చిపోయావా? టైం అయింది కదా, కమ్. ఏ మన గురించి చెప్పలేదు కదా. ఓకే,
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
చెప్తా, దిగు. ఈ లోకంలో అసలైన దారుణం ఏంటో తెలుసా తేజ్? ఈ లోకంలో అసలైన దారుణం ఏంటో తెలుసా? మన వాళ్ళ వృద్ధులయ్యాక మనమే వాళ్ళని వదిలించుకోవాలని చూడటం.
బా
అలాంటి వాళ్ళకి సర్వీస్ చేయడం చిన్నప్పటి నుంచి నా హాబీ.
మీరు కేక మేడం, అసలు మీరు మామూలు కాదు.
Hey, come on yeah.
వృద్ధో రక్షిత రక్షిత. అదే అదే ఫీల్ కోసం, ఫీల్ కోసం.
నందిని, నందిని,
ఏమైంది రాహుల్?
రాహులా?
కూర్చో కూర్చో కూర్చో.
రాత్రంతా కాలు ఒకటే నొప్పులమ్మా, తట్టుకోలేకపోతున్నాను.
అవునా? ఏం పర్లేదు, ఆయిల్ పెట్టి మసాజ్ చేస్తే తగ్గిపోతుంది. తేజ్, ఆ బాటిల్ తీ.
ఏ బాటిల్?
ఇందాక నీ ఫ్రెండ్ ఇచ్చాడు కదా, నీ వెనక పెట్టుకున్నావు ఆ బాటిల్.
దీనికా తెలిసిందిరా బాబు.
ఏ నాకిస్తావేంటి? కూర్చో. తాతగారు పెయిన్ అన్నారు కదా, మసాజ్ చేయి. Come on come on come on come on come on.
ఏంట్రా
మావా, ఆయిల్ అయిపోతే కాల్ చేయరా, క్యాన్తో వస్తా.
పెట్టరా phone.
Hey boys and girls, రేపటి నుంచి నా పనులు చేయడానికి నా బాయ్ ఫ్రెండ్ వస్తాడు.
హే, నిన్నే కదా ఇక్కడ మీట్ అయ్యాం, మళ్ళీ ఏంటి?
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసామని ఆఫ్టర్నూన్ లంచ్ మానేస్తావా Tej? What happened Tej? What happened?
అంటే మార్నింగ్ అక్కడ, afternoon ఇక్కడ అన్నమాట.
Yeah yeah. ఏయ్, కుక్కలన్నిటికీ స్నానం చేయించావా? గుర్రాలకి పళ్ళతోమంటే నిద్రపోతున్నావేంటి? లే.
కాళ్ళు నొప్పులుగా ఉండి కొంచెం మసాజ్ చేయి బాబు.
వద్దు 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 వద్దు.
అరే ఇంకెప్పుడు చికెన్ పులిహోర తినమని అడగలేరా?
ఏయ్, ఆ కమిషనర్ కూతురు టార్చర్ తట్టుకోలేకపోతున్నా పిన్ని.
రేయ్, అసలు అది కమిషనర్ కూతురే కాదు, మీ బాబాయ్ ఐషు కలిసి వేసిన డ్రామా.
Un, dos, tres. Un pasito para adelante, María. María. Un, dos, tres. Un pasito para atrás. Un pasito para atrás.
రే ఆపండ్రా.
ఎవరదే?
ఏ ఇంత మంచి ఆల్బమ్ ని కూనీ చేసావేంట్రా?
ఒరిజినల్ కన్నా బాగా పాడడం కూడా తప్పేనా?
ఏంటి నువ్వు బాగా పాడావా? నిన్ను అమ్మాయిల్ని పడేయడానికి ఏదో బిల్డప్ ఇస్తూ.
నేను ఎంత పెద్ద గిటారిస్ట్ నీకు తెలుసా?
అయితే సి మైనర్ ప్లే చేయరా.
నేను మైనర్ని కాదు, మేజర్ని.
నీ బొందేం కాదు, ప్లే చేయి. వీణ్ణొకటిని పెట్టుకుని అందరూ బతికేస్తున్నారన్నమాట. ఏ ట్రూప్ మీది?
Crazy boys music troupe since two thousand one. త్వరలో ఇండియాలోనే అతిపెద్ద ఆల్బమ్ చేయబోతున్నాం.
రే అదేంట్రా, సేట్ కూతురు మెచ్యూర్ ఫంక్షన్ కదా మనం ప్రాక్టీస్ చేసేది. బాబాయ్ అదే కదా చెప్పింది.
అర్థమైంది అర్థమైంది. అది సరే, నిన్నెక్కడెక్కడని వెతకాలి? ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్లకుండా నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
ఎందుకు వెళ్ళాలి?
ఎందుకు వెళ్ళాలా? ఏమా మాటల్లో తేడా వచ్చింది, బాడీ లాంగ్వేజ్ లో కూడా తేడా తెలుస్తుంది. నేను ఎవరినో మర్చిపోయావా? మర్చిపోయావా? మర్చిపోయావా?
ఎవరివి?
కమిషనర్ కూతుర్ని.
ఇంకొకసారి కమిషనర్ కూతురున్నావంటే చంపేస్తాను. చంపేరా? చివురుకో.
ఓ, అన్నీ తెలిసిపోయాయన్నమాట. బాబు, అసలు ఆ రోజు ఏం జరిగిందో ఒకసారి గుర్తొచ్చుకో.
ఏం జరిగింది?
ఒక ఫిఫ్టీన్ డేస్ నాకు బాయ్ ఫ్రెండ్గా ఉంటావా? నాతో కాఫీ షాప్కి వస్తావా?
కాఫీ షాప్కి ఏంటి, కన్యాకుమారి దాకా వస్తా. కాఫీ షాప్కి వెళ్ళాం.
దాని తర్వాత కొంచెం గుర్తు చేసుకోమ్మా.
తర్వాత ఆ, ఎక్కడికి వెళ్ళిపోయింది ఈ అమ్మాయి?